హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మెన్ క్లాసులు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం వీడియోస్ చేయడం జరుగుతుంది. సో మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాము, Transformer గురించి చెప్పుకున్నాము, Transformer యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్ గురించి చెప్పుకున్నాము, అలాగే Transformer యొక్క కన్స్ట్రక్షన్ గురించి మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. సో Transformer యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, ఆ నిర్మాణంలో దాంట్లో భాగమైనటువంటి పార్ట్స్ ఎలా ఉంటాయి గురించి మనం చెప్పుకున్నాము. సో Transformer కోర్ గురించి మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. Transformer కోర్ అనేది ఐరన్ లామినేషన్స్తో తయారు చేయబడుతుంది. తర్వాత మనకి ట్రాన్స్ఫార్మర్లో మెయిన్ పార్ట్స్ ఏంటంటే windings my dear friends. So ట్రాన్స్ఫార్మర్లో మెయిన్గా వైండింగ్స్ ఉంటాయి. So ఈ transformer has two types of windings, one is primary and secondary. The winding connected to the supply is called primary winding. The winding which takes the supply is called secondary winding. Both the windings are wound quite separately. మనం చెప్పుకున్నట్టుగా మన ట్రాన్స్ఫార్మర్లో ప్రధానంగా రెండు వైండింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి ప్రైమరీ, రెండోది సెకండరీ వైండింగ్ అని చెప్పేసి మనకి రెండు వైండింగ్స్ అనేవి ట్రాన్స్ఫార్మర్లో ఉంటాయి. ఇక్కడ ప్రైమరీలో సప్లై తీసుకుంటాము. ఎక్కడి నుంచి అయితే నువ్వు సప్లై తీసుకుంటావు దాన్ని ప్రైమరీ వైండింగ్ అంటాము. సెకండరీని సప్లై లోడ్కి ఇస్తాం, ఇది మనకి ప్రధానంగా ప్రైమరీ వైండింగ్కి సెకండరీ వైండింగ్కి తేడా. అయితే ఈ ప్రైమరీ వైండింగ్ సెకండరీ వైండింగ్స్ ట్రాన్స్ఫార్మర్లో ప్లేస్ చేసే విధానాన్ని బట్టి ఇవి రెండు రకాలు. మళ్ళా సిలిండ్రికల్ వైండింగ్, శాండ్విచ్ వైండింగ్. అంటే అవి ప్లేస్ చేసే విధానాన్ని బట్టి రెండు రకాలు టైప్స్ అనేది మనం చూసుకున్నట్టయితే, ఒకటి సిలిండ్రికల్ వైండింగ్. సిలిండ్రికల్ వైండింగ్లో మనకి ఒక సిలిండర్ షేప్లో ఇవి అనేవి ఉపయోగం ఉంటాయన్నమాట. Cylindrical winding. So cylindrical winding ఎలా ఉంటుంది అనేది మనం చెప్పుకున్నట్టయితే, in this method both primary and secondary are wound in a cylindrical shape. They are concentrically placed one above the other. అంటే my dear friends, ఇది Transformer యొక్క కోర్ అనుకుంటే దీంట్లో మనం ఇది ఒక వైండింగ్ అనుకుంటే, ఇది ఒక వైండింగ్, సపోజ్ ఇది ప్రైమరీ అనుకుంటే, దీనిపైన మళ్ళా సెకండరీ వైండింగ్ అనేది చుడతారు.
సో ఫండమెంటల్గా మనకి ప్రైమరీ వైండింగ్ ఇలా ఉంటుంది, దానిపైన మళ్ళీ సెకండరీ వైండింగ్ ఉంటుంది. ఇది చూడటానికి ఒక సిలిండర్ షేప్లో ఉంటుంది కాబట్టి దీన్ని మనం సిలిండ్రికల్ వైండింగ్ అని చెప్పి చెప్తాం friends. So they are concentrically placed one above the other. తర్వాత శాండ్విచ్ వైండింగ్ అని చెప్పేసి సెకండ్ టైప్ ఆఫ్ వైండింగ్ ఉంటుంది friends. So second type sandwich winding. So second type of the sandwich winding అనమాట. శాండ్విచ్ వైండింగ్లో మనం చూస్తుంటాం ఫ్రెండ్స్, శాండ్విచ్ అనేది తింటున్నప్పుడు ఒక బ్రెడ్ ముక్క పెట్టేస్తారు, దానిపైన ఆనియన్స్ ఒక పొరగా వేస్తారు, దానిపైన టమాటాలు వేస్తారు, దానిపైన క్యాప్సికమ్ వేస్తారు. ఆ విధంగా పొరలు పొరలుగా మనకి శాండ్విచ్ అనేది ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ శాండ్విచ్ వైండింగ్లో Transformer కోర్ ఉంటుంది కదా, ఆ కోర్ పైన ఈ ప్రైమరీ సెకండరీ WINDINGS అనేవి ఒకదాని ఒక పైన ఒకటి లేయర్స్లా ఫామ్ చేస్తారు. ప్రైమరీ సెకండరీ, ప్రైమరీ సెకండరీ. మనకి ఈ విధంగా మనకి శాండ్విచ్ వైండింగ్ అనేది ఉంటుంది my dear friends. So ఇది ప్రైమరీ, ఇది సెకండరీ, ఇది ప్రైమరీ, ఇది సెకండరీ. ఈ విధంగా మనకి శాండ్విచ్ వైండింగ్ అనేది ఉంటుంది. ఫోకస్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి మీరు ఐటీఐ చేసినా, డిప్లొమా చేసినా, ఇంజనీరింగ్ చేసినా Transformer అనేది one of the fundamental chapter. Transformer chapter అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో పవర్ సిస్టమ్కి గుండెకాయలాగా మనం చెప్పుకోవచ్చు ట్రాన్స్ఫార్మర్ని. సో Transformer యొక్క నిర్మాణం గురించి మనం చెప్పుకుంటున్నాము, Transformer యొక్క కన్స్ట్రక్షన్ గురించి మనం చెప్పుకుంటున్నాము. సో ఈ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, దాంట్లో పార్ట్స్ ఎలా ఉంటాయి అనేది మనం చెప్పుకుంటున్నాము. సో దాంట్లో మనం ఆల్రెడీ చెప్పాను, Transformer కోర్ గురించి చెప్పాను, అలాగే WINDINGS, ఆ WINDINGS ఎలా చుడతారు అనేది దాని ప్రకారం ఇవి రెండు రకాలు. మళ్ళా ఒకటి ప్రైమరీ వైండింగ్, ఒకటి సెకండరీ వైండింగ్, రెండోది సిలిండ్రికల్ వైండింగ్, శాండ్విచ్ వైండింగ్. అలాగే Transformer యొక్క కవర్ ఉంటుంది my dear friends. ఈ కవర్లోనే మనం ఆయిల్ అనేది పోస్తాము, అంటే Transformer యొక్క తొట్టె. In order to protect the transformer from dust, moisture, etc., they are housed in the boxes or covers. So ఈ సెటప్ మొత్తం కూడా హౌస్ చేసి ఉంటారనమాట. హౌస్డ్ అంటే మొత్తం ఈ సెటప్ మొత్తాన్ని, ఈ సెటప్ మొత్తం ఒక బాక్స్లో పెడతారు.
అంటే మనకి Transformer కోర్ ఉంది కదా ఇందాక, Transformer కోర్. ఈ Transformer కోర్ పైన మనకి వైండింగ్స్ ఉంటాయి, ప్రైమరీ వైండింగ్, సెకండరీ వైండింగ్. ఈ మొత్తాన్ని తీసుకెళ్ళి ఒక బాక్స్లో పెడతారు. ఇది బాక్స్ అనమాట. మనకి బాక్స్ are దీన్నే కవర్ అని కూడా అంటారు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. నా వీడియోలు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. నేను నా స్టూడెంట్స్ ఎంతో కష్టపడి వీడియోస్ చేయడం జరుగుతుంది. Please do subscribe.